Hello friends, welcome back to my channel. So simple and ఈజీగా టమాటా పప్పు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. చాలా ఈజీ, బ్యాచిలర్స్కి కానీ వర్కింగ్ ఉమెన్స్కి కానీ చాలా తొందరగా అయిపోయేది. హాఫ్ గ్లాస్ కందిపప్పునైతే తీసుకుంటున్నాను. సో నేను ఇక్కడ ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నాను, సో అందుకు హాఫ్ గ్లాసే తీసుకుంటున్నాను. సో మీ కొలతలు బట్టి మీరైతే తీసుకోవాలి. తర్వాత చేసుకున్న ఆనియన్, మిర్చి, తర్వాత టమాటో అండ్ కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఘీ కూడా వేసుకుంటున్నాను. సో ఈ తర్వాత రెండు కప్పుల వాటర్ అయితే వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్, లో ఫ్లేమ్లో వన్ విజిల్ ఇస్తే పప్పు చక్కగా ఉడికిపోతుంది. సో చూసారు కదా, ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది. ఫైనల్ స్ట్రక్చర్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో తర్వాత నేను కవ్వం సహాయంతో చక్కగా బీట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ కానీ ఏదైనా ఉన్నా సరిపోతుంది. సో చక్కగా కవ్వం కొట్టుకోవాలి. ఆ తర్వాత చక్కగా పోపు వేసుకుంటే సరిపోతుంది. పప్పు రెడీ. చాలా సింపుల్ అండ్ టేస్టీ కూడా. సో పోపు కోసం నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, సరిసావులు, అలాగే దంచి పెట్టుకున్న తెల్లుల్లి అండ్ ఎండుమిర్చి వేసుకున్నాను. చక్కగా వేగిన తర్వాత పప్పులో వేసుకోవడమే, అంతే. పప్పు చాలా అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. Thank you for watching my video.